మేము చిరు వ్యాపారులకు వ్యతిరేకం కాదు. జనరల్గా ట్రేడింగ్ లైసెన్స్ ఉందని అడుగుతారు. ఇప్పుడు మీరు బయట ప్రపంచం తీసుకుపోవాల్సింది, దయచేసి మీ అందరు ఓటు విజ్ఞప్తి చేసుకోండి. మేము చిరు వ్యాపారులకు వ్యతిరేకం కాదు. ప్రభుత్వం ద్వారా ఇచ్చినటువంటి దుకాణాలు ప్రభుత్వ నిబంధనల ప్రకారం నడవాలి. ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయా లేవని అడగడం తప్ప అని ఒకటి. ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు రాజకీయ నాయకుల ఫోటో ఉండకూడదని చెప్పడం తప్ప. ఎన్నికల కోడ్ తర్వాత మనం అన్నీ కూడా ఇప్పుడు ఇంతకు చెప్పిన శిలాఫలకాలు సైతం మనం మూసేస్తున్నాం. దీన్ని ఏదో చిలువలు వలుగలు చిత్రీకరించడాన్ని మేము తప్పుపడతా ఉన్నాం.
సరే అన్న,
జరుగుతుంది, మా దృష్టిలో కూడా ఉంది. ఏమో జరుగుతుంది, అవినీతి అక్రమాలు ఒకటొకటి బయటపడుతుంది. 10 సంవత్సరాల అవినీతి అక్రమాల పరిపాలనలో ప్రజా సొమ్మును స్వాధీనం చేసుకున్న వారి నుంచి మళ్ళీ ప్రజా సొమ్మును తిరిగి స్వాధీనించుకుంటున్న చర్చ జరుగుతుంది. ఎక్కడైనా ఆధారంతో సహా ఇది వారిదని చెప్పినప్పుడు అందులో ప్రభుత్వం వారికి అండగా నిలబడే ప్రయత్నం చేస్తారు. నేను నిన్నటి రోజు కూడా చెప్పిన, ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు కూడా విషయం చెప్పిన. నేనేమంటున్నా, ఎక్కడైతే ఈ భూమి కబ్జా జరిగిందని ప్రభుత్వం అంటుంది, ఇది భూమి కబ్జా కాలేదని చెప్పండి మా దగ్గరకు వస్తే అది వారిదే న్యాయం అయితే మీకు ఏర్పాటు చేస్తాం.
కబ్జా జరిగిందే ప్రభుత్వం ఎప్పుడు కూడా అఫీషియల్గా ఎక్కడ ఇన్ఫార్మ్ చేయలేదు, పత్రికలు రాలేదు కదా, మీరు చేస్తే అయిపోద్ది కదా.
లేదు, నా మాట వినండి. ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇప్పుడు మీరు ప్రైవేటు స్థలం, మీరు అమెరికా వెళ్తారు, ఓ 10 ఎకరాల స్థలం ఉంటే అమెరికా పోతారు, ఇక్కడ ఎవరు చూసేవాళ్ళు ఉంటారు, 10 ఏళ్ళ తర్వాత వస్తారు. యాక్చువల్గా నీ 10 ఎకరాల భూమి ఒక ఎకరం అటు ఎకరం ఇటు ఎకరం అయింది అనుకో, మీరు సరి చేసుకుంటారు లేదా? ప్రభుత్వం కూడా అదే చేస్తుంది, రికార్డు సరి చేసుకుంటుంది.
మీరు ప్రకటించకపోవడం వల్ల కావాల్సిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అధికారులు, సంబంధించి వాళ్ళు చేస్తున్నారు, ప్రచారం జరుగుతుంది.
మేము ప్రకటించడం కాదన్నా, మేము ప్రకటించడం కాదే, మేము ప్రకటించాల్సిన అవసరం లేదు.
మీకు పార్టీకి అది తలనొప్పే కదా.
ఒక అధికారి వచ్చినప్పుడు ఈ ప్రభుత్వ భూమి ఇంత ఉండేది అని రికార్డుల పరిశీలన జరిగినప్పుడు ఆ రికార్డులు పరిశీలించిన తర్వాత ప్రభుత్వ భూమి తక్కువగా ఉంది, లేకుంటే ప్రతి సోమవారం నాడు ప్రజాపాలన జరుగుతుంది, ప్రజాపాలనలో దరఖాస్తులు వస్తాయి, ఆ దరఖాస్తులకు అనుగుణంగా చర్యలు తీసుకోబడతాయి.
నేను అనేది ఏంటంటే, మనము విడిది ఖాతా లాగా ప్రభుత్వంలో ప్రభుత్వ భూముల ఖాతా ఉంటుంది, ప్రైవేట్ వ్యక్తుల ఖాతా ఉంటుంది. వాళ్ళు వచ్చినప్పుడు చూసుకునేటప్పుడు ప్రభుత్వ భూముల ఖాతా తగ్గినప్పుడు ఎవరికి ఇచ్చినాం, అసైన్మెంట్ కమిటీ ద్వారా ఇచ్చిన లెక్క కూడా ఉంటుంది. అసైన్మెంట్ కమిటీ ద్వారా కూడా పోలే ఇది కాబట్టి జరుగుతూ ఉంది. సరే, మీరు అడుగుతున్నారు కదా, దానికి సంబంధించి కూడా త్వరలోనే ఆ వివరాలను బయట పెట్టే ప్రయత్నం చేస్తాను. రికార్డు తీసుకుంటాను. మంచి ప్రశ్న, ఎందుకు తీసుకోవాల్సిన కూడా బయట చెప్పాలి కదా. ఇంకో ఛాయ్ ఏమవుతుంది? ఛాయ్.